అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. But second video, second cars, two cars. But screen మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి WagonR two thousand seven, second వచ్చేసి Ritz two thousand sixteen. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti WagonR L X I model two thousand seven, petrol plus L P G company approval, two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, ninety nine thousand kilometers reading తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది, ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న, ఓకేనా? బట్ దీని ప్రైస్ అన్న వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పినారు. మనం ఒకటే చెప్పినాం, ninety seven thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. తొంభై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొంచెం తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, manual window, A C chilled, leather seating, music system, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి, కంపెనీ అప్రూవల్, ఓకేనా? But ninety seven thousand five హండ్రెడ్లో slightly negotiable. Serial number one ఇది హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz L D I model two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, two three pieces touch-ups అని. One lakh twenty thousand kilometers reading తిరిగింది. Second owner car, diesel variant, two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉందా లేనిది చెప్పలేదు, ఓకేనా? సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, డీజిల్ వేరియంట్. దీని ప్రైస్ వచ్చేసి అన్న టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్పినారు. మనం ఒకటే చెప్పినాం, one lakh ninety five thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. ఒక లక్ష తొంభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Ritz two thousand sixteen two thousand thirty one వరకు ఉంది. One lakh ninety five thousand చాలా రీజనబుల్ ప్రైస్. డీజిల్ వేరియంట్, మంచి మైలేజ్ వస్తుంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది, ఓకేనా? లొకేషన్ వచ్చేసి Hyderabad local. Serial number two Ritz, one వచ్చేసి WagonR. ఓకేనా? ఏదేమన్నా సీరియల్ నెంబర్ స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. Camera అయితే రైట్ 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 రైట్.